శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గత సంచిక లోపల లలితా సహస్రనామం నేర్చుకునే క్రమం లోపల మొట్టమొదటి నామం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత వరకు మనము నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు రెండవ నామం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఇది రెండవ నామం. ఈ రెండవ నామం లోపల అమ్మవారి యొక్క వెలుగును, అమ్మవారి యొక్క ప్రకాశవంతమైన కాంతిని, అంతేకాకుండా అమ్మవారి చేతులలో పట్టుకున్న ఆయుధాలను వివరించడం జరిగింది. మొట్టమొదటి నామం ఉద్యద్భాను సహస్రాభ. అమ్మవారి వెలుగు ఏ విధంగా ఉందట అంటే ఉదయిస్తున్న సహస్రాభ, 1000 మంది సూర్యుల కాంతి ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో అమ్మవారు ఆ చిత్ అనే అగ్నికుండం నుంచి ఉద్భవించినప్పుడు ముందుగా కాంతి పుంజం కనిపించిందట. గమనించి చూడండి, ముందుగా సూర్యుడు వచ్చే కంటే ముందు సూర్యకాంతి ఏదైతే ఉందో కిరణాలు, ఆ కిరణాలు పైకి వెలుతురు అనేది బయటకు కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత సూర్యుడు అనేది మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అంతేకాదు మన మామూలుగా ఇంట్లో కూర్చుని ఉన్నప్పుడు ఒక్కసారి ఫోకస్ లైట్ బాగా పవర్ ఎక్కువగా వచ్చి ఒక్కసారి లైట్ వచ్చిందనుకోండి, అక్కడ ఏమున్నది ఏమిటి అన్న విషయం మీకు తెలియదు. ముందుగా వెలుతురు మాత్రమే కనిపిస్తుంది. ఆ తర్వాత అది బల్బా లేదంటే ట్యూబా ఏంటనే తర్వాత విషయం అవగతం అవుతుంది. కాబట్టి దేవత వచ్చే కంటే ముందు దేవత నుండి వచ్చే ప్రకాశవంతమైన వెలుతురు ఏదైతే ఉందో అది ముందుగా దర్శనం ఇస్తుంది. అదే ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని రెండవ నామం. అలా అమ్మవారు ఆ యొక్క చిదనే జ్ఞాన కుండం నుంచి ఉద్భవించినప్పుడు ముందుగా కాంతిపుంజం అనేది కనిపించిన తర్వాత అమ్మవారి ఏమి వర్ణన చేస్తున్నారు అంటే చతుర్బాహు సమన్విత. పేరులోనే అందరికీ తెలిసిన అర్థం ఇది. చతుర్బాహు అంటే నాలుగు చేతులు కలిగిన అమ్మవారు దర్శనమిస్తుంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. చతుర్బాహు సమన్విత అని చెప్పేసి. ఆ చతుర్బాహువులు అన్నది ఎందుకలా చతుర్బాహువులు పెట్టారు అంటే మనం అర్థం చేసుకోవాలి అంటే ముందుగా శ్రీచక్రం అనేది మనకు ఏ విధంగా ఉంటుందో ముందు మనం అర్థం చేసుకోగలగాలి. శ్రీచక్రం ముందు వెళ్ళేటప్పుడు ముందుగా చతురస్రం అనేది ఉంటుంది. దీనిలో శ్రీచక్ర వర్ణన కూడా నిక్షిప్తం చేశారు. ఆ చతురస్రం అనేది నాలుగు మూలలు ఒకే రకంగా ఉండే ఏదైతే ఉందో అది చతురస్రంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ చతురస్రం అనేది మనకు ముందుగా గోచరిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ చతుర్బాహు అన్నారు. సమన్విత అంటే మిగిలిన శ్రీచక్రం అంతా కూడా కలుపుకొని ఉన్న చతురస్రము అని మనము అర్థం చేసుకోవాలి. ముందుగా కాంతిపుంజము బయటకు వచ్చింది. కాంతిపుంజం బయటకు వచ్చిన తర్వాత యంత్రం బయటకు వచ్చింది. యంత్రం బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ తర్వాత విగ్రహం అనేది బయటకు వస్తుంది. మనం గమనించి చూడండి, ముందుగా కాంతిపుంజము, ఆ తర్వాత యంత్రము, ఆ తర్వాత విగ్రహము. విగ్రహం కన్నా యంత్రం గొప్పది, యంత్రం కన్నా యంత్రం నుండి వచ్చే ప్రకాశవంతమైన వెలుగు పుంజములతో కలిగిన యంత్రం అనేది గొప్పది. అది యంత్రము అదేవిధంగా ప్రకాశము కలిస్తే విగ్రహము. ఇంత పకడ్బందీగా ఈ లలితా సహస్రనామాల్లోని రెండవ నామం అనేది ఉంది, ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఆ తర్వాత తర్వాతి నామంలో ఏం చెబుతున్నారు? చతుర్బాహువులు అన్నారు కదా, ఆ చతుర్బాహువులో ఏమేం పట్టుకున్నారు అన్నది తర్వాతి నామము. చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాం కుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. నాలుగు బాహువులలో ఏమేం పట్టుకున్నారన్నది చక్కగా వివరించడం జరిగింది. రాగస్వరూప పాషాఢ్య, రాగమనే దాన్ని అమ్మవారు పాశంగా పట్టుకుంది. క్రోధాకారాంకుశోజ్వల, క్రోధం అనే దాన్ని అంకుశంగా పట్టుకుంది. మనోరూప ఇక్షుకోదండ, ఇక్షుకోదండము అంటే చెరుకు విల్లు, మనసు అనే చెరుకు విల్లును ఓ బాణంగా పట్టుకుంది. పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్రలను బాణాలుగా, విల్లుకు ఉండే బాణాలుగా పట్టుకుంది. అంటే ఇక్షుదండాన్ని విల్లుగా పట్టుకుంటే ఈ పంచతన్మాత్రను ఐదు బాణాలుగా పట్టుకుంటూ ఉంది. దీని ద్వారా మనకు అర్థమవుతుంది, దీని చుట్టూ మానవ జీవితం అంతా కూడా తిరుగుతుంది. మనం చక్కగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్రలు అని ఉంటాయి, వాటి చుట్టే మన జీవితం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. అవేమిటి? స్పర్శ, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. శబ్దము అంటే వినడము, రసము, గంధము, వాసన చూడడము, నేత్రంతో చూడడము, స్పర్శ, ఇవన్నీ కూడా మన పంచేంద్రియాల ద్వారా మనం అనుభవించే సుఖ, మనం ఏదైతే మనం పొందుతున్నామో సుఖము, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ పంచతన్మాత్రల వల్లే వస్తున్నాయి. కాబట్టి వెనక నుండి ముందుకు వస్తే ఇది చక్కగా అర్థమవుతుంది. పంచతన్మాత్ర సాయక, ముందు అమ్మవారు పంచతన్మాత్రలను బాణాలుగా, నా ఐదు బాణాలుగా చేసుకొని తను పట్టుకొని ఉంది అని చెప్పుకుంటున్నాం. అవి ఈ పంచతన్మాత్రలు ఉన్నాయి. ఆ పంచతన్మాత్రలు ఇప్పుడు వినికిడి శక్తి అనేది ఉంది. ఒక సబ్జెక్ట్ అనేది కొంతమందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక సబ్జెక్టు కొంతమందికి కొంచెం బోరుగా ఫీల్ అవుతారు. అప్పుడు ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టో అక్కడ మనసు అనేది కేంద్రీకరిస్తారు. ఏదైతే ఇంట్రెస్ట్ లేదో అక్కడ చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అన్నట్టుగా పక్కకి వెళ్ళిపోతుంది. ఏ విషయం మీద అంతే, ఎవరికి దేని మీద ఆసక్తి ఉన్నది అన్నది నిర్ణయించబడుతుంది. ఎక్కడ నిర్ణయించబడుతుంది? మనోరూపేక్షు కోదండ.
మనస్సు నుంచి అది మనసు అనేది దాని మీద లగ్నం చేయగలిగితే ఆ శబ్ద రస రూప గంధాలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడే కూర్చొని ఉండగలుగుతాయి. అలా కాకుండా మనసు అనేది అక్కడ ఆధీనంలో లేదనుకోండి, అవి అక్కడ ఉండలేవు. కాబట్టి అమ్మవారు పంచతన్మాత్రలను బాణాలుగా చేసుకొని పట్టుకొని మనస్సు అనే విల్లును విల్లుగా చేసుకుంది, మనస్సును విల్లుగా చేసుకుంది ఇక్షుదండాన్ని. అదేవిధంగా ఈ పంచతన్మాత్రలను బాణాలుగా చేసుకుంటుంది. ఇప్పుడు మనస్సుకు బాగా ఇష్టమైన దాన్ని ఏమంటామండి? మనస్సుకు బాగా ఇష్టమైతే దాన్ని రాగము అని అంటారు. ఇష్టం లేకపోతే దాని మీద కోపం కలుగుతుంది, అది క్రోధము. ఏదైతే ఇష్టం ఉందో అది అమ్మవారు రాగస్వరూప పాషాఢ్య. పాశము అంటే కట్టివేసేది, పాశము అంటే తాడు అని అర్థం. ఏదైతే రాగముగా ఉండి మనకి బాగా అమితంగా ఇష్టపడుతున్నామో అది రాగము. ఆ రాగమే పాశంగా మనల్ని అమ్మవారి చేతిలో పట్టుకుంటుంది. అదేవిధంగా ఏదైతే ఇష్టం లేదో, ఇష్టం లేని దానిపైన ఏముంటుంది? క్రోధము, కోపం కలుగుతుంది. కోపం కలుగుతుంది కాబట్టి క్రోధాకారం అంకుశోజ్వల. అంకుశం అంటే గొడ్డలి. ఏదైతే మనకి ఇష్టం లేదో దాన్ని గొడ్డలితో నరికినట్టుగా వెంటబడుతూ ఉంటాం. ఏదైతే ఇష్టం లేదో దానికి అది అవసరం లేదని చెప్పేసి. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చతుర్బాహు సమన్విత, నాలుగు చేతులు కలిగి ఉంది, నాలుగు చేతులలో పట్టుకొని ఉంది. పట్టుకోవడము అంటే ఏంటంటే కంట్రోల్, కంట్రోల్ చేస్తుంది. ఎవరిని కంట్రోల్ చేస్తుంది? మిగిలిన మనలందరినీ, మిగిలిన ఆ నాలుగు చేతులలో ఉన్న ఏవైతే పాశము, అంకుశము, మనం చెప్తున్న ఆ రాగస్వరూప పాషాఢ్య, క్రోధాకార అంకుశోజ్వల, మనోరూప ఇక్షుకోదండ, పంచతన్మాత్ర సాయక, వీటన్నిటినీ కూడా అమ్మవారు చేతులలో పట్టుకొని మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఎటువంటి రాగ కోరికలు కోరుకోవాలి, రాగస్వరూప పాషాఢ్య. దేనిపైన మనము కోపం ప్రదర్శించాలి, దేనిపైన కోపం ప్రదర్శించకూడదు. క్రోధాకారం కుశోజ్వల, మనోరూప ఇక్షుకోదండ, దేనిపైన మనస్సు లగ్నం చేయాలి మనస్సు. పంచతన్మాత్ర సాయక, మన ఐదు పంచతన్మాత్రలన్నీ కూడా పాజిటివ్ వైపే, పాజిటివ్ వైపు చుట్టే తిరగాలి అన్న విషయం మీద అమ్మవారు ఒక చైతన్య స్వరూపిణి అయి మనల్ని కంట్రోల్ చేస్తున్న నామాలు ఏవైతే ఉన్నాయో, మనల్ని అదుపులో పెట్టమని చెప్తున్న నామాలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో మూలంగా కనిపిస్తున్నాయి. రెండవ నామం లోపల మళ్ళీ ఒక్కసారి మనం అర్థం చేసుకుని కనుక ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఆ నామాన్ని ఉచ్చరించండి. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఆ తర్వాత నామం కూడా ఇందులో చెప్పుకున్నాం, ఎందుకంటే మనకు అర్థం కావాలి. చతుర్బాహు సమన్విత కదా, నాలుగు చేతులలో ఉన్నది చక్కగా అర్థం కావాలంటే తర్వాత నామం కూడా ఇందులో చెప్పుకోవాల్సి వస్తుంది. మనోరూప ఇక్షుకోదండ, మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. ఆ తర్వాత ఏమన్నారు? నిజారుణ ప్రభాపూర మధ్యద్ బ్రహ్మాండ మండల. ఇదంతా కూడా ఒకటే నాగం. నిజారుణ ప్రభాపూర మధ్యద్ బ్రహ్మాండ మండల అంటే బ్రహ్మాండాలన్నింటినీ కూడా తన అదుపులో పెట్టుకొని ప్రకాశవంతంగా విహరిస్తున్న అమ్మవారు అని. అంటే బ్రహ్మాండాలన్నీ కూడా తన లీలలో లీనమైపోయి పూర్తిగా అందులో తరిస్తూ ఒక తాదాత్మ్యం చెందుతూ అందులో ఊగిసలాడుతున్న అమ్మవారు అని చెప్పేసి మనకు, అంటే బ్రహ్మాండాలన్నీ కూడా ఆమె చుట్టే ఉన్నాయి. కరెక్ట్గా అర్థం చేసుకోవాలనుకుంటే ఇది రేగు పండ్ల సీజన్ కదా, రేగు పండ్ల కాలం. చక్కగా రేగు పండ్లతో ఊరగాయ పెట్టుకుంటూ ఉంటారు. దానికి ముందుగా మనం పాకం అనేది సిద్ధం చేసుకుంటూ ఉంటాం. ఆ పాకంలో రేగు పండ్లన్నీ కూడా వేసుకొని ఉంటాం. కాసేపటికి అది పాకం అంతా పట్టుకున్న తర్వాత ఆ పాకం అంతా కూడా రేగు పండ్లలో పీల్చుకొని ఉంటుంది. ఆ రేగు పండ్లన్నీ కూడా పీల్చుకొని ఉంటుంది కాబట్టి ఆ రేగు పండ్లలో ఈ పాకం అంతా ఉంది. ఆ మధ్య బ్రహ్మాండ మండల, ఆ రేగు పండ్లన్నీ కూడా ఆ బ్రహ్మాండాలు నిజారుణ ప్రభాపూర, ఏదైతే నిజమైన అరుణకాంతి ఉందో అది పాకము. ఆ పాకంలో బ్రహ్మాండాలన్నీ కూడా కలిసిపోయి ఉన్నాయి. ఇంకా అర్థం చేసుకోవచ్చు, ఇలా దేనైనా కలుపుకోవచ్చు. గులాబ్ జాములు ఉన్నాయి. గులాబ్ జాములు మనం పాకంలో వేసుకొని ఉంటాం. ఆ పాకంలో వేసుకొని ఉన్నప్పుడు ఆ పాకమంతా కూడా మనము అమ్మవారి యొక్క చైతన్య స్వరూపము. ఆ ఏవైతే గులాబ్ జాములు ఉండలు ఉన్నాయో అవన్నీ కూడా బ్రహ్మాండాలు. ఆ బ్రహ్మాండాలన్నీ కూడా ఈ పాకంలో కలిసిపోయిన తర్వాత ఆ తీపిదనం అనేది దానికి అందుతుంది కదా. అప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఈ పాకం అనేది అందులో కలిసిపోయింది కాబట్టి బ్రహ్మాండాలన్నీ కూడా అందులో కలిసిపోయి ఉన్నాయని అర్థం. కాబట్టి నిజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల, బ్రహ్మాండాలన్నీ కూడా అమ్మవారి యొక్క శక్తి చైతన్యం చేత కలిసిపోయి ఉన్న బ్రహ్మాండాలతో అమ్మవారు విహరిస్తూ ఉన్నది అని అర్థం. కాబట్టి ఈ నామాలను చక్కగా అర్థం చేసుకొని, స్మరించి, నేర్చుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు.